అందరికీ నమస్తే అండి. నాకు ఇన్నాళ్ళకి byreddy siddharth reddy మాట్లాడిన వీడియో ఒకటి నచ్చిందండి. చాలా చక్కగా మాట్లాడాడు. సంక్షేమ పథకాలను ఉద్దేశించి ఒక విలేకరి అడిగిన ప్రశ్నకి, ఇప్పుడు తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నారు కదా కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అంటే, byreddy siddharth reddy కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఎవడబ్బా సొమ్మిస్తున్నాడని చెప్పేసి నాకు బాగా నచ్చింది. ఒకసారి వినిపిస్తా వినండి.
నేను మిమ్మల్ని అడుగుతాను, ఒక పని అడుగుతాను, ఏమైనా చేసినారా అని. ఏందన్నా, ఎవనబ్బా సొమ్ము ఇచ్చినారన్నా?
<chuckles>
ఎవనబ్బా సొమ్ము ఇచ్చినాడు? ఎవడి జోబులో నుంచి తీసి ఇచ్చినారు?
Right.
I'm sorry to say this, నేను ఆ మాట మాట్లాడకూడదు, కానీ ఎందుకు మాట్లాడినా అంటే, మా జగన్ సార్ సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు జోబిలో నుంచి తీసి ఇచ్చినాడా అని అడిగినారు.
సారీ ఏముంది, తప్పేం కాదు.
ఇప్పుడు వాళ్ళు పెన్షన్లు కానీ, తల్లికి వందనం కానీ, అదేదో 20,000 ఇస్తామని చెప్పి 5,000 ఇచ్చిన అన్నదాత సుఖీభవ కానీ ఎవడైనా సొంత జోబులో నుంచి ఇచ్చినాడా? పొరపాటున సొంత జోబు.
రైట్. నువ్వు అన్నదానికే వద్దాం. మరి బొమ్మలు ఎందుకు వేసుకున్నాడు? ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ సంక్షేమ పథకం అమలు చేసినా సరే జగన్మోహన్ రెడ్డి అబ్బ సొమ్మేమి ఇవ్వలా, జగన్మోహన్ రెడ్డి జేబులో సొమ్మేమి ఎవరికి ఇవ్వలా. కానీ సర్టిఫికెట్ల పైన, పాసు పుస్తకాల పైన, రేషన్ కార్డుల పైన, సరిహద్దురాళ్ళ పైన బొమ్మలు ఎందుకు వేసుకున్నాడు? ఎవడబ్బ సొమ్ము పంచిచ్చాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు. ఎందుకు వేసుకున్నాడయ్యా? ఇప్పుడు అమ్మఒడి పథకం రాగానే ఏం చేయాలి మనం? ఒక పెద్ద సభ పెట్టేసుకోవాలి, చుట్టుపక్కల జనాలందరినీ తరలించేయాలి, అక్కడ తీసుకొచ్చేయాలి, చిన్నపిల్లల చేత డ్యాన్స్ చేయించాలి. మామ మామ జగన్ మామ అని చెప్పేసి ఒక పెద్ద సాంగ్ ఒకటి పెట్టిస్తారు, రకరకాల విన్యాసాలన్నీ చేపిస్తారు, ఆర్టిస్టులు తీసుకొస్తారు. అతడు సాంగ్ ఉంది కదా, టైటిల్ సాంగ్, ఆ టైటిల్ సాంగులు పాడించేసేవారు. ఎవడబ్బా సొమ్ము ఎవడకు పంచాడని చెప్పేసి భజన చేసుకున్నారే 5 ఏళ్ళు. నాకు అర్థం కావట్లా. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ముఖ్యమంత్రిగా ఎవరున్నా జేబులోంచి డబ్బులు ఏమి ఇవ్వరు, ప్రజల సొమ్మే ఇచ్చేది. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మాకు లేకేం కాదు, మీరు నిబ్బాగాలు మీకు లేవు అవన్నీ కూడా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని అడగలేదే, అన్న జగనన్న మన సొమ్ము ఏమి ఇవ్వట్లేదు, మన బాబు సొమ్ము ఏమి పంచట్లేదు, మనం నీ ఫోటోకి ఎందుకన్నా పాలాభిషేకం చేయించున్నావు, పెద్ద పెద్ద సభలు దేనికన్నా నిన్ను నువ్వెందుకు పూడించుకున్నావు? నువ్వు ఇచ్చేది నీ సొమ్ము కాదు, నీ అబ్బ సొమ్ము కాదు, నీ బాబు సొమ్ము కాదు, ప్రజల సొమ్ము ప్రజలకి ఇస్తాను, ఇందులో నీ గొప్పే ఉందని చెప్పేసి అడగలేదే. అచ్చే ఈ నిబ్బా తెలివితేటలు మాకు లేకనా? ప్రజలకు మంచి చేస్తే మంచి చేశారా అంటారు, లేకపోతే చేయలేదంటారు. నువ్వు అన్నది కరెక్టే, నేను కాదనట్లా. మరి గతంలో బొమ్మలు వేసుకున్నప్పుడు ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని.
పెద్ద పెద్ద సభలు పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫోటో ఒకటి జగన్మోహన్ రెడ్డి నవ్వుతా ఉన్న ఫోటో ఒకటి పెట్టేసి రోడ్డు పైన ఓ బిందెడు పాలు వేసేయాల. ఏ సంక్షేమ పథకం అమలు చేసినా సరే నెత్తంటే బిందెని పాలు వేసేయాలి. చివరి ఆఖరికి మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పేసి అని స్టిక్కర్లు అలాంటివి ఉంటాయి కదా రౌండ్గా, ఆ స్టిక్కర్లు ముద్రించి మా రోజా అయితే ఏకంగా నగరి నియోజకవర్గంలో ఎవరైతే సామాన్యులు ఉన్నారో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ దేవుడి మూలన జగన్మోహన్ రెడ్డి ఫోటో అంటించింది. ఇప్పుడు చెప్పు, జగన్మోహన్ రెడ్డి సొమ్ము ఏమన్నా ఇచ్చాడా? వాళ్ళ బాబు సొమ్ము ఏమన్నా ఇచ్చాడా? వాళ్ళ అబ్బ సొమ్ము ఏమన్నా ఇచ్చాడా? లేదంటే మీ బాబుల సొమ్ము ఏమన్నా తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకు పంచారా? ఏం చేశారని చెప్పేసి అని మీ ఫోటోలకు పాలాభిషేకాలు చేయించుకున్నారు, మీ ఫోటోలు దేవుడి మూలన అంటించారు, మీ జగన్మోహన్ రెడ్డి బొమ్మ పాస్బుక్ల పైన, డెత్ సర్టిఫికెట్ల పైన, బర్త్ సర్టిఫికెట్ల పైన, రేషన్ కార్డుల పైన, సరిద్రాల పైన ఎందుకు వేయించుకున్నారు? ఏం చేశాడని చెప్పేసి అని ఇవాళ కూడా మాట్లాడితే మా జగన్ అన్న చేసాడు. జగన్మోహన్ రెడ్డి సొమ్ము ఏం ఇవ్వలేదుగా. ఏ ప్రభుత్వం ఉన్నా సరే రాష్ట్ర ప్రజల సొమ్మే. ఏం చేసినా రాష్ట్ర ప్రభుత్వం చేసింది అనాలా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అలా చేసింది అంటారు, అంతే కదా. ఇప్పుడు గతంలో 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పటి ప్రభుత్వం ఇక పలానా సంక్షేమ పథకాలు అమలు చేసింది, అప్పుడు పలానా పలానా నిర్మాణాలు చేపట్టారని చెప్పేసి అని మాట్లాడతాం. చంద్రబాబు నాయుడు గారు కట్టారని చెప్పేసి అన్నాం కదా. సంకల్పం నిర్ణయం ఆయన తీసుకుంటాడు, అది రాష్ట్ర ప్రజలకు మేలు చేకూరేలా ఉండాలి కదా. మరి అన్న ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అని అడుగుతున్నాం. ఏం చేశాడని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి బొమ్మ రాష్ట్ర ప్రజలపైన రుద్దేయడానికి ప్రయత్నం చేశారు, అది చెప్పండి. దానికి సమాధానాలు ఉండవు. ఇప్పుడు పాస్బుక్ మీద ఉంది ఉదాహరణకి, జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసాడు, ఎందుకు వేసావా నాకు అర్థం కావట్లా. నువ్వు కొనిచ్చావా? నీ బాబులు ఏమైనా ఆస్తులను మాకు పంచి ఇచ్చావా? నువ్వు కష్టపడిన ఆస్తి ఏమైనా మాకేమైనా రాసి ఇచ్చేసావా? మేము కష్టపడి కొనుక్కున్న ఆస్తుల పైన, తాతల తరం నాటి వచ్చే వారసత్వంగా వచ్చే ఆస్తుల పైన, దానికి సంబంధించిన పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నాడు? ఎవడమ్మ మొగుడు సొమ్ము అని చెప్పని వేసుకున్నాడు? వేయకూడదుగా, బాగుంటుంది అలా అడిగితే. నువ్వు అన్న మాట నేను తప్పు అన్నట్లు అసలు, నువ్వు అన్నది 100కి 100% కరెక్టే. కానీ గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ డైలాగులు ఎక్కడికి వెళ్ళిపోయి అని అడుగుతున్నా. ఇప్పుడు మా తాత కష్టపడి 2 ఎకరాలు సంపాదించాడండి, వారసత్వంగా మా నాన్నకు వచ్చింది, మా నాన్న తర్వాత నాకు వచ్చింది అనుకుందాం ఉదాహరణకి, మాకేం ఆస్తులు లేవు అని చెప్తున్నా. ఇప్పుడు మా తాత కష్టపడ్డ సొమ్ముకి జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకని అడుగుతున్నా, ఎందుకు వేసుకున్నారు నాకు అర్థం కావట్లా. ఇప్పుడు డెత్ సర్టిఫికేట్ ఉంది, దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు? జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అని చెప్పేసి డెత్ సర్టిఫికేట్ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసాడు. బర్త్ సర్టిఫికేట్ మీద బొమ్మ ఎందుకు వేసుకున్నాడు? జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం?
జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అయ్యా? డెత్ సర్టిఫికేట్ మీద, బర్త్ సర్టిఫికేట్ మీద, పాస్బుక్ల పైన, రేషన్ కార్డుల పైన ఏం సంబంధం అని చెప్పేసి బొమ్మ వేసుకున్నారే. అంటే రుద్దేశ ప్రయత్నం కదా, కలియుగ దేవుడు, కలియుగ దైవం, పైగా మనకి బిరుదులు, శ్రీరామనవమి వస్తే సెట్ వేసేయాలి, కృష్ణాష్టమి వస్తే సెట్ వేసేయాలి, మన యాంకర్ని ఆర్టిస్టులు తీసుకురావాలి, ఇంకా అతను ఒక్కడే అని చెప్పేసాను, అతడే ఒక సైన్యం అని చెప్పేసాను, పెద్ద పెద్ద భజనలు చేసుకుంటా మన ఇక్కడ పాటలు పాడేయాలి. రుద్దే లేదా జనాల మందికి రుద్దే లేదా? జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి ఇగో జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ దేవుడు అని చెప్పి రుద్దే లేదా? ఇవాళకి రుద్దేసే ప్రయత్నాలు చేయట్లేదా? మరి ఎవడ సొమ్ము ఎవడ పనిచేసాడని చెప్పేసి రుద్దేస్తారు మరి ఇక్కడ. ఓ ఇలాంటి మాటలు చెప్పాలంటే బోలు మాటలు చెప్పేస్తాను నేను, చెప్పలేక కాదు. కానీ నువ్వు అనడం తప్ప అనట్లా. కానీ ఇవే ప్రశ్నలు మన పార్టీలో అంటే జగన్మోహన్ రెడ్డిని కూడా అడిగి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది అంటున్నా. నువ్వు ఆ రోజు కూడా ఇలాగే ప్రశ్నించుంటే ఈ రోజు నేను ఈ వీడియో చేయను కదా, చేద్దుమా? అదే రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డిని కూడా అడిగి ఉండాలి. వీళ్ళు అధికారంలో ఉంటే మా జగన్ సారు, మీ జగన్ సార్ జేబులోంచి ఏం తెచ్చివ్వలేదు నాయన, మీ జగన్ సార్ తినేస్తానికే సరిపోయింది. ఎన్నున్నా మీ జగన్ సార్కే సరిపోవు. అర్థమైందా? ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆస్తున్నా సరే మీ జగన్ సార్కే ప్రజల సొమ్ము ఇంకా తినేయాలి ఇంకా తినేయాలి అనే కోరిక తప్పితే 10 పైసలు ఎవరికి బిచ్చం వేయడు. ఎవడికో సంగతి దేవుడికి పక్కన పెట్టేసి సొంత కార్యకర్తకి ఏదైనా ఆపద వస్తే, ఏదైనా కష్టం వస్తే, లేదంటే.